ఎన్నుండి ఎందుకు నాదా మన గర్భస్థాన మనకొక్కగాను ఒక్క బిడ్డ, మన బిడ్డ ద్రైవావతి దేవి. మన బిడ్డకు రేపు పెళ్లి చేస్తే మనకొక్క అల్లుడు అత్తడే నాదా. నాదా మన బిడ్డకు పెళ్లి చేస్తే మనకొక్క అల్లుడు అత్తడు నాదో. కోటి వరాలు పోసిన కోడల్ని బిడ్డ కాదు లాదా, ఆగో లక్ష వరాలు పోసిన అల్లు నోడు కొడుకుగాడంటారయ్యా. నాదా అదే మన బిడ్డ తోడ మనకొక్క కొడుకు లేడు నాదో. నాదా కొడుకులు లేని ఇల్లే ఓ నాదా, కొడుకులు లేని ఇల్లే ఓ నాదా, కోడలు అది కొట్టవయ్యా ఓ నాదా. నాదా మనకొక్క కొడుకు ఉంటే ఓ నాదా మనకెంత మంచిగా ఉండే ఓ నాదా.
మనకెంత మంచిగా ఉండే ఓనాలు
నాదా రేప రేప అడిగల్లా మన కొడుకు,
రేపూర బాడిగల్లా మన కొడుకు.
మనకో కొడుకుంటే ఆ కొడుకును నాదా ఏడు ఏడు విద్యలు వెళ్ళ చదివిచ్చి మనకో మన కొడుకు ఏదన్నా ఒక్క జాబు దొరికి ఏ ఊళ్ళనన్న మన కొడుకు ఏ నౌకరి చేసినా మన మోకాళ్ళు ముందటి కాయి మొగు చేతులు వెనక కాయి అన్నాదాకడ అంచెల పడి మనం కుక్కిల పడిపోయి ఉన్న సంగతి మన కొడుకు ఏర్పాటైతే ఆ కొడుకు ఎంత దూరాన ఉన్నా మా అవ్వ మా నాయన కుక్కిల పడ్డరని అగో అటువంటి భార్య పిలగల్ల తీసుకొని మన ఇంటికి వచ్చి తలాపన గురుచుండి తల కింద చెయ్యేసి లేపి గురుచుండబెట్టి అవ్వా నీకేమనిపిస్తుంది, నాయనా నీకేమనిపిస్తుందని కష్టం సుఖమడిగినోడు కొడుకు. మనున్నంతసేపు ఇక్కడ అన్నం పెట్టి అరుచుకున్నోడు కొడుకు, సచ్చిన్నాడు ధర్మంగా దానం వేసుకున్నాడు కొడుకయ్యా. ఇయ్యనాద రావే నాదా, నాద ప్రాణనాదా, నాద మనకొక్క కొడుకు గట్ల అరుసుకునే కొడుకు ఇయ్య మనకు లేక పాయే, మనకు లేక పాయే నాదా మనకొక్క బిడ్డ, బిడ్డ ఉన్నది గాని నాదా మనకు బిడ్డ ఉన్నది. ఆ బిడ్డను ఓ అయ్య చేతుల పెట్టి అయ్యా నా బిడ్డ పైలవని పిరికడాక్షంతలు వేసి అత్తగారింటికి ఎల్లగొట్టిన నాడు అత్తగారింటికాడ మన బిడ్డ బతకంగా మన మోకాళ్ళు ముందడి కై మొగు చేతులు వెనక కాయి గడాంచెల పడి మన ప్రాణం వెళ్ళిపోయినాడు.
ఆ బిడ్డ కొడవలు పట్టుకొని సేను కాడుకో సిలక కాడుకో పోయి పత్తిగల వంగనో ఆ గొడవంటి పత్తి రంగనో మన సావు మతలావు మన బిడ్డకి ఏర్పాటయినాడు. ఆ బిడ్డ సేలల్లో ఉన్న సిలకల్లో ఉన్న కొడలాడ వారేసి అవ్వా నాయనా నువ్వే లోకం పోతివి అవ్వో, నువ్వే లోకం పోతివి నాయనా అని ఆమె సేళ్ళల్లో ఉన్న సిలకల్లో ఉన్న కొడలాడ వారేసి కొంకాడ వారేసి ఏడబోతివి అవ్వో, ఏడబోతివి నానా, నన్ను గుల్లెడు వేగుల్లా నన్ను కన్నారు అవ్వా అని గిదా గిదా బిడ్డో ఇంటికి వత్తది నాదా గిద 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 ఇంటి కురిగేసి
ఏడవది అమ్మో ఏడవది నానా గుల్లెడు వేగుల్లా నన్ను గిరా గిరా బిడ్డ ఇంటికి
బామా
చేతుల పది రూపాయలు లేకున్నా పక్కింటికి పోయి పక్కింటి ఎవరు అవ్వా నా వయ్య కాలం వేసిల్లాడు రేపు కూలిగైకిలు వేసి నీ అప్పు నేర్పుకుంటానా అని వంద రూపాయలు అప్పటి కోరి బిడ్డ ఎవరవేమో నానరారా నానా నన్ను గుల్లడు వేగుల్లా నన్ను కన్నారు బాబు బండడు బొక్కల్లా నన్ను పెంచినారు అవ్వా అని ఏడవాడాలెల్లా బిడ్డ ఏడుచుకుంటా బిడ్డ ఆడవిల్లలు వచ్చి మన మీద వాడి ఓ అంటా బిడ్డరు వర్ర సాగుతరాదా ఆడవిల్లల కన్నీళ్ళు మన ఎద మీద పడితే సచ్చినా మన జీవి నాద సరిగవందు నాదా నాదా గాబాకి నాదో మనకు లేక బాయే మనము చచ్చిన నాడు ఏడు సేడి బిడ్డ మనకు ఒక్క బిడ్డ ఉన్నది
బాబు బండడు బక్కల్లా పెంచినారే అవ్వ ఏడు వాడాలలో ఎడుచుకుంటా బిడ్డ ఆడపిల్లలు వచ్చి మన మీద వాడి ఓట బిడ్డలు సాగుతారట. ఆడపిల్లల కన్నీళ్ళు ఎలా మీద పడితే సచ్చినా మన జీవం అరగవందు నాదా గాబాకి నాదు మనకు లేకపాయే మనము నచ్చినాడు ఏడు చేటి బిడ్డ ఒక బిడ్డ ఉన్నది.
నాదా
బామా
మన ప్రాణం పోయిన నాడు మన ఎదవీన వాడి అవ్వా నాయనా మీరే లోకం పోతిరి అని తలాపుర్రెవుల గురుచుండి మన ఎదవీన వాడి ఒక్కొక్క మాట అల్లించుకుంటే ఏడవడానికి మనకొక్క బిడ్డ ఉన్నది నాదో. కరి అగిగుండ బట్టి ముందు నడిచి ధర్మంగా దానం వేయడానికి మనకొక్క కొడుకు లేడయ్యా. నాదా ఒక్క తల్లి కడుపులా పది మంది కొడుకులున్నా అవ్వ ప్రాణం పోయినా అయ్య ప్రాణం పోయినా
బామా అరే రే రే రే.
అల్లిచ్చుకుంటే ఏడవడు మొగోడు. ఎంత దుఃఖం వచ్చినా రెండు గల్ల సందిన తల పెట్టుకొని నాలుగీతలు గీతరు గని మోగోడు గొల్లెత్తి ఎడవాడయ్యా. ఈ ఆడవిల్లాలు ఎడితే ఆడవిల్లాలు ఎడితే నాది అందరు ఎడతారు నాదో.
ఆడవిల్లాలెడితే అలా ఎడతారు ఆడవిల్లతోనే మలగమంటారు నాదో, ఆడవిల్లలతోనే రాకడా పోకాడా రాయబారం అంటారు.
ఈ ఆడవిల్లలతోనే బలిగమంటారు నాదా. నాదా ఆడవిల్లలతోనే ఈ రాకడా పోగాడ నాద రాయబారం అంటారు నాదా. ఇవల్ల కాలువ పెళ్లి గ్రామములా
భీముని వైష్ణవి
జరిగే పండుగ నాదో భీమును వారి ఇళ్ళల్లా ఆత్మగల్ల వాళ్ళ బిడ్డ వయసును
వైష్ణవి
వైష్ణవి
మరి ఆత్మగల్ల బిడ్డ
వైష్ణవి ప్రాణం
వైష్ణవి ప్రారంభంగా వాళ్ళ తల్లిదండ్రులు అదిగా చిర్రు.
తండ్రి నరసింహులు,
మరి అటువంటి తండ్రి నరసింహులు అది కచ్చిండు, తల్లి కుమాలవ్వ అది కచ్చింది, అక్క తోడ పుట్టిన తోడు అక్క కీర్తన అది కచ్చింది.
తల్లి కుమార, అక్క కీర్తన
అక్క కీర్తనవ్వ మనము తల్లిదండ్రి కడుపులోనే అక్కో మనం రెండు చెక్కలై పుట్టినవే అక్క.
నా పాడైన పోదాన్ని బిడ్డ.
నిన్ను ఒంటిదాన్ని చేసి పోదన్నా, నిన్ను ఒక్కదాన్ని చేసి పోదన్ననే అక్క. నీ తోడ పుట్టిన చెల్లెను పోదన్నా. నా బిడ్డ లేదు చిన్న బిడ్డ, నా చిన్న బిడ్డ వైష్ణవి అవ్వలేదు అని మన నాన్న నరసింహులు ఏడతాడు, మన తల్లి కుమారమ్మ ఏడుతుంది అక్క.
వైష్ణవి తల్లి కుమార
ఏడు సేటి తల్లిని, ఏడు సేటి తల్లిని ఏడవనీయకు అక్కో, ఏడవనీయకు అక్క, నేను వెళ్ళిపోతానా నా బాకి తీరినది తల్లిదండ్రికైనా నేను దుఃఖమోడి కట్టినా, నేను ఏడుపోడి కట్టినా,
ఏడు ఏడు తల్లిని, ఏడు ఏడు తల్లిని, ఏడవని ఏడువాకు, ఏడవని ఏడువాక, నేను వెళ్ళిపోతానా బాగినీరి అని తల్లిదండ్రికైనా దుఃఖవాడి కట్టినా, ఏడు వాడి కట్టినా
నాకు పిరికడు అక్షంతలు వేయలేదు, నాకు పెళ్లి వేయలేదు, నన్ను ఓ చేతులు పెట్టలేదు. ఓ తవ్వా కుమారమ్మ నాయన నరసింహులు, ఓ బిడ్డ
వైష్ణవి
వైష్ణవి, నువ్వే లోకం పోతుంది బిడ్డో, నువ్వెక్కడ హాస్టల్లో ఎక్కడ కాలేజీ చదువుకుంటుంది నా బిడ్డ, నా బిడ్డ నీతో చూడవన్నవా అవ్వా.
బెల్లంపల్లి బెల్లంపల్లి
బెల్లంపల్లి హాస్టల్ అట,
ఓ బిడ్డ,
బెల్లంపల్లి హాస్టల్లో
నా బిడ్డ వైష్ణవి బెల్లం పెళ్ళి ఆ చల్లదనుకుంటుంది నా బిడ్డ. ఈ రంగనే అత్తదో ఆ రంగనే అత్తదో నా బిడ్డ ఏ రంగు అత్తదో అని నీతో చూడు అన్నవా బిడ్డ. నిన్ను చూడబుద్ధి అయినప్పుడు నా బిడ్డ దగ్గర పోయి సూచేస్తామని మాకు దువ్వల్ల లేచిందాడు బిడ్డ.
నాకు బాగా చేసినట్టు అవుతారా బిడ్డ.
నీ దగ్గరికైనా మేము వస్తే బిడ్డ, మా నాన్న వత్తన్నారి, మా తల్లి వత్తన్నారి, నువ్వు ఎదురుగా వస్తావా?
నీ దగ్గరికైనా మేము వద్దే బిడ్డ, నాన్న వద్దన్నాని తల్లి వద్దన్నాని ఎదురుగా వస్తావా?
కిలకిల కిలకిల నవ్వుకుంటా బిడ్డు నువ్వు హాస్టల్లోకి వెళ్ళి వైష్ణవి మా బాబా తండు మా అమ్మ తందాని బిడ్డ, నువ్వు ఎదురుగా వస్తావా బిడ్డ?
బిడ్డ బిడ్డ వస్తావా?
నువ్వు కిలకిల నవ్వుకుంటా వచ్చి మా సంఖ్యలో ఏరుదువే అవ్వా. మాకిద్దరు బిడ్డలు, పెళ్ళిడు బిడ్డలు, మాకేం బరువు అనుకున్నవే బిడ్డు. ఏ పండుగ వచ్చినా ఏ పబ్బం వచ్చినా అమ్మ కుమాలమ్మ నాన్న నరసింహులు నాకు గాసీర కావాలి, గీ గాజులు కావాలి, నాకు గా సొమ్ము ఎంచుదవా అమ్మా అని నువ్వు దుమ్ము వేసేదే వైష్ణవి. నా మీద దుమ్ము వేసినట్టు నువ్వు ఎవరి మీద దుమ్ము వేస్తన్నవే బిడ్డు. మాకు దుఃఖమోడి కట్టి పోతువా వైష్ణవి, ఎల్లకాలం ఎల్ల ఏడపోడి కట్టి పోతువే బిడ్డు. నా బిడ్డ వైష్ణవి నువ్వు ఏ తోమల పోతివి బిడ్డ. అమ్మా నేను పోతాను, నన్నిచ్చిన దేవుడు నా కాకు ఇంపిండు. నేను పెళ్ళేడు పిల్లలు పద్దెనిమిదేళ్ళ నా బిడ్డను మీరు సంబరపడ్డరు, మీ సంభ్రమసలు బాగు నింపినా మీ ప్రేమ
నీ ప్రేమ
నేను పెద్దల్ల కలిపినా నా మీది ప్రేమలు నా అక్క మీద పుర్రి, నా మీది ప్రేమలు నా అక్క మీద పుర్రి, నన్ను చూసుకున్నట్టు అక్కను చూసుకోర్రి, నన్ను నరుసుకున్నట్టు నా అక్క కీర్తానవ్వా నా అక్క నరుసుకోర్రి.
ఏ తెల్ల కలిపిన నా మీది ప్రేమలో అక్క మీద చూపరి, నా మీది ప్రేమలో అక్క మీద చూపరి, నన్ను చూసుకున్నట్టు అక్కడ చూసుకోండి, నన్ను చూసుకున్నట్టు అక్క కీర్తనమ్మ అక్క చూసుకోండి.
అమ్మా కుమాలమ్మ
నా గుండె అయిపోతుంది.
నా బిడ్డ
వస్తావా వస్తావా వస్తావా?
నా అక్క ఎల్లలు ఇంటికి పోయిందని మీరెదురు చూస్తారా నాయనా? ఓ బిడ్డ, నీకు పిరికడు అక్షంతలు వేయలేదు, నిన్ను ఒక ఇంటి దాన్ని వేయలేదు. అందుకే అంటారు కడుపులో పుట్టినోళ్ళు కన్న తల్లిదండ్రి కళ్ళ ముంగడ పోతే కన్న తల్లిదండ్రికి కాట్ల పడదాకా దుఃఖం అంటారే అవ్వా.
బిడ్డ ఎల్లకాలం ఎల్లా మాకు ఏడుపు ఓడి గడిదివా, మాకు దుఃఖం ఓడి గడిదివా.
ఎలాగాల ఏడు పోడి గడిదివా, దుఃఖమోడి గడిదివా.
పెద్దనాన్న
ఓ పెద్ద నానా,
మల్లయ్య,
ఓ పెద్ద నాన్న మల్లయ్యా,
పెద్దమ్మ వినోద,
నా పెద్దమ్మ వినోదము, నా చెల్లె శ్రావణి, నా తమ్ముడా కిరణయ్యా, ఓ బాబమ్మ లచ్చమ్మో, నా తాత
చెల్లె శ్రావణి, తమ్ముడు కిరణ్, బాబమ్మ లచ్చమ్మ, తాత ఇక్కిండు
నువ్వైన తోవల్ల నాకు తోవ దొరికింది తాతయ్యా.
లచ్చులు తాత
తాత లచ్చులు, ఓ తమ్ముడా
కిరణ్,
కిరణయ్యా, పండుగల్ల పండుగ, రాకెట్ల పండుగ చిన్నాడు తమ్మి, మాకు తోడ పుట్టిన మాకు తమ్ములు లేరు, మాకు అన్నలు లేరు, మా పెద్ద నాన్న కొడుకు మా తమ్ముడు కిరణయ్య ఉన్నాడని మేము ఆరాటపడుకుంటా తమ్ముడా, మేము రాకెట్లు పట్టుకోరి మేము నీ ఇంటికి వచ్చి తమ్ముడా నిన్ను కురుచుండా పెట్టి, నీ నొసిగి పట్టు పెట్టి, నోట్ల చక్కెర పోసి,
మీ పెద్దనాన్న కొడుకు
నోట్ల దగ్గర ఉంది చేతికి రాగిడు రాగిడు వెళదు.
నీ చేతికి రాకీటు మేము రాకీటు కడదాము, నీకెళ్ళవారుంటే అక్క, ఓ తమ్ముడా నీకెళ్ళవారుంటే మాకు క్షీరశారలు పెడదు, ఈ ఎల్లవారు లేకపోతే అంగికాళ్ళు మొక్కేది తమ్ముడా.
పెద్దనాన్న చేతులు గట్టయ్య, కామ్రేడ్ కిరణ్,
ఓ పెద్ద నాన్న గట్టయ్యా,
కామ్రేడ్ కిరణ్,
ఓ పెద్ద నాన్న
కామ్రేడ్ కిరణ్,
కామ్రేడ్ కిరణు నేనెళ్ళిపోతున్నా, నాతో వదులుతారా పెద్ద నాన్న మొదలు, నువ్వేనతో మనకుతో దొరికింది తలంతలంతా బలగములా, నేను తలుసుకున్నారాను ఈ
పెద్దనాన్న ఓదేలు ఇక్కిండు.
తలుసుకున్నారాను రేపు తెల్లవారుదే ఏడల్లో ఆడవాదే ఇల్లు చిన్న బాబునా పేరు మాసిపోతుంది.
రేపు తెల్లవారుదే, ఈ ఏడోళ్ళు వాడబోతే నా ఇల్లు చిన్న పోవునా, నా పేరు మాసిపోతుంది. ఇవాళ ఆత్మ వల్ల మరి కాడి అటువంటి ఆడవిల్ల వాళ్ళ కడుపుల పుట్టి వాళ్లకు దుఃఖం ఓడిగట్టి భీముని వారి ఇళ్ళల్లా వైష్ణవి ప్రాణం పోవంగా ఎవరికే మాట చెప్పింది.
భీముని వైష్ణవి, వైష్ణవి
తలంత బలగములకెళ్ళి ఒక్కది ఎడవాసి వెళ్ళిపోతే వాళ్ళ ఇల్లు చిన్నవాయనా, వాళ్ళ వాడ చిన్నవాయనా, అగో తల్లిదండ్రికి ఎల్లకాలం ఎల్ల ఏడు పోడి కట్టిపాయనా.
ఇగో పెద్దనాన్న ఓదేలు ఎక్కిండు. పెద్దమ్మ వెంకటమ్మ,
ఇయ్యా ఆది నారాయణుడా నారాయణ, పెద్దనాన్న ఓదలు పోయిన పాట ఒంటి పేరతో వల్ల బిడ్డకు తొవ్వ దొరికినా పెద్దమ్మ వెంకటవ్వ,
ఓదెలు తీర్చి పెద్దమ్మ వెంకటమ్మ, అక్క రజిత,
నా అక్క రజితవ్వ,
అన్న లక్ష్మణ్ స్వామి,
నా అన్న లక్ష్మణ స్వామి, నేనెళ్ళిపోతున్నా, నా బాగి తీరుతున్నది నా అక్క మమతవ్వ.
అక్క మమత.
నేను చుట్టాల బంధువుల్లో చూసుకున్న రాను. ఓ అక్కో, మా తల్లి ఎడుతుంది కుమాలవ్వ, మా నాన్న నరసింహులు ఎడతాడు. ఏడిసి ఏడి వాళ్ళకు మీరందరూ తీర చెప్పుర్రి, వాళ్ళకు దువ్వల్ల మూలలేసి మీ నల్లగా చిన్నాడు మీరు దూరం కొట్టగుర్రి, దూసరి గుర్రి. నన్ను నరుచుకున్నట్టు మా తల్లి నరుచుకోర్రి, మా బాపు నరుచుకోర్రి.
నరుచుకున్నాను తల్లి నరుచుకోలే బాబు నరుచుకోలే నేను వెళ్ళిపోతానా ఏరువాసేకు
నేను వెళ్ళిపోతానా, నా పేరు మాసే అక్కో. ఇవల్ల ఆత్మగల్ల మరి అటువంటి భీమును వారి ఇళ్ళల్లా ఆత్మగల్ల బిడ్డ వైష్ణవి ప్రాణం పోతే తల్లిదండ్రి చుట్టుగురుచుండు బిడ్డ నువ్వే లోకం పోతే వారి కన్నీళ్ళు తీస్తే చనిపోయినా బిడ్డ జీవి సక్కంగా సరిగ్గా ముట్టింది. గట్ల రేప రేపటికల్లా మన ప్రాణం పోతే మనకు ఏడుసేటి బిడ్డ మనకు వాడవిల్లా ఉన్నది.
రేపు రేపటికల్లా మన ప్రాణం పోతే ఏడిసేటి బిడ్డ ఆడవిల్ల ఉన్నది అగే కొండవటి ముందు నడితే కొడుకు
ఈ ఆగి కుండా బట్టి ముందు నడిసే కొడుకు, ఈ కొడుకులు లేపాయనాదా ఓ నాదా,
కొడుకులే బాయనాదా ఓనాదో
మనకు కొడుకులు లేపాయనాదా ఓ నాదా.
కొడుకులే బాయనాదా ఓనాదా
తల్లి భర్త ప్రాణాల కాడ వలారా,
భర్త
ఇయ్యా భార్య ఒరిగినాది అమరావతి.
భార్య ఎవరినాది అమరావతి.
అరే రే రే బామా హైమావతి దేవి వల్ల అటువంటి చూసినవా కొడుకులు కొడుకులు అని బాధపడతన్నవా బామా హైమావతి దేవి?
ఏ
అరవై ఏళ్ళకెత్తున్నాము, డెబ్బై ఏళ్లకు దత్తున్నాం బామా హైమావతి దేవి. మన గర్భాన ఈ వయసుకు కొడుకులు కావాలంటే చెట్టుకు కాసిన పండగ పడక తెంపు కత్తి నీ ఊళ్ళో పెడతా, నిన్ను అమ్మని పిలుస్తుందా, నన్ను బాపని పిలుస్తుందా బామా? నువ్వు అంగట్ల దొరికే ఆట బొమ్మలు ఎప్పటికే పదివేలు పెట్టే కాడ ఇరవై వేలు పెట్టి కొనుకత్తి నీ చేతిలో పెడదునా బామా? నీ కొడుకుల వీణ కాయదగలిగనా బామా? ఓ బామా, ఇప్పటికప్పటికమ్మరా అన్నారమ్మా భగవంతుడని తోడు మనకు సంతానం ఇయ్యాలి, మన కడుపు వండాలి. కొడుకులో కొడుకులంట కొడుకులో కొడుకులంట బాధపడతా ఉన్నవా బామరావే హైమావతి.
భయపడతా ఉన్నా
ఆ కొడుకులు కొడుకులంట కొడుకులు కొడుకులంట బాధపడతా ఉన్నవా బాబరావే ఐభవాతి. కొడుకులు కొడుకులను బాధపడ్డ ప్రయోజనం ఏమున్నదమ్మా? మనం ఏ జన్మలో ఏ పాపం చేసినావా? నడిచే దారిలో కంప కొట్టినవో, తోడిచిన బాయిలు కూడా పోసినవో, తిరిగే పిల్లగాళ్ళు ఎత్తులు కొట్టినవో, ఆ లగ్గాలు ఎత్త కొట్టినవో, ఏ జన్మల ఏ పాప పని ఎత్త ఈ జన్మకు మన గడపాన కొడుకుల పరము లేకపాయే. ఈ లోకములందరి కొడుకుల కన్నోళ్ళే ఉన్నారా బామా? మనలాంటి బిడ్డల కన్నోళ్ళు ప్రపంచం మీద ఎంతమంది లేరమ్మా. మన బిడ్డ దైవావతికి పెళ్లి చేసిన నాన్ని అల్లుడే మన కొడుకు అనుకుందాం, పది మంది కొడుకులలో చూసుకుందాం అల్లుడిని. ఈ ఒక్క బిడ్డనే పది మంది బిడ్డలలో చూసుకుందాం. ఆ భగవంతుడి అని ఫలానికి నువ్వేం చేస్తావు, నేనేం చేస్తానమ్మా.
అప్పుడు భర్త మాట శవన పెట్టింది ఆ తల్లి చూడు హైమవతి దేవి. భర్త మాట శవన పెట్టి గుండెలకు బెల్లవని కార్యాలు జల్లవన్నైనాదా. ఆగో బిడ్డకు పెళ్లి ఎత్తి అల్లడచ్చిన్నాడు, వచ్చిన అల్లున్నే కొడుకోల చూసుకుందామన్నవయ్యా. కోటి వరాలు వాసిన కోడల్ని బిడ్డ కాదు, లక్ష వరాలు వాసిన అల్లు నోడు కొడుకుగాడు. తర్రైన బుర్రైన తన సేన వండాలే, గుడ్డైన గూనైన తన గడుపు తరగ వండాలే. అక్క కొడుకు అక్కడికి రాడు, సెల్ల బిడ్డ చేతికి రాదు. కన్నది కడుపు కావాలి, కట్టింది బట్ట కావాలి, కాళ్ళ మీద పడ్డ మహిళ కావన్నయ్యా. నాదా మన కడుపులో ఒక్కగాను ఒక్క బిడ్డ నాదా, ఏ ఊరికి వేనే పల్లెకి వేనన్ను అటువంటి భూములు జాగలు ఏ తల్లి అడిగది నాదా, ఏ తండ్రి అడిగడు. ఆగో మీకు అటువంటి గర్వసాన కొడుకులు బిడ్డలు ఎంతమంది అని ఎవరైనా అడుగుతారయ్యా. లేని కొడుకుల పేరు పేరెట్ల చెప్పుదమే నాదా. అరవై ఏళ్ళకెచ్చు డెబ్బై ఏళ్లకు తచ్చును భగవంతును పుయ్యలు చేసి బిడ్డతో అటువంటి బిడ్డతోడ కొడుకు ఫలం తెచ్చుకుందాము నాదా. దేవతల పూజలు చేద్దాము. కట్టవయ్యా కంచు బండ్లు, కట్టవయ్యా నాగబండ్లు, కట్టవయ్యా కంచు బండ్లు.
కొట్టవయ్యా నాగబండ్లు
ఆ మూడేళ్ళ ఇరవై ఒక్క నాగబండి కట్టవయ్యా. ఆ బండ్లు కట్టుకొని దేవతల పూజలయ్యా.
మనం వెళ్ళిపోదామా? ఆ భార్య అన్న మాటలైనా శివులారా విన్నడమ్మా. ఆ భార్య అన్న మాటలైనా శివులారా విన్నడమ్మా.
భార్య అన్న మాటలైనా దేవులారా వినాడమ్మా.
అప్పటికప్పటికన్నారు పిరికడి మీసాలున్న మొగోడు మాట్లాడిన ఈత కమ్మల దడిగట్టినట్టే, ఇంతెత్తున్న అడవిల్ల మాట్లాడిన ఇటుక తోటి గోడ పెట్టినట్టే.
ఆ
ఏ గుళ్ళ ఏ దేవుడున్నాడో, ఏ పుటలు ఏ శేషుడున్నాడో సురాది దేవతల పూజ చేస్తే మన భక్తి మెచ్చి భగవంతుడు కొడుకుల ఫలమిత్తడు కావచ్చు.
ఓ
మరి భార్యగా మాట అంటే అగు అటువంటి చూసిన ఎంతో సంతోషం అనిపించింది. ఇప్పటికప్పటికన్నారమ్మ చుట్టాలు పెట్టి నీళ్ళు సూరబోవును అన్నారు, ఏడుపుల పెట్టి నీళ్ళు ఎచ్చిపోవును అన్నారు. ఇంటికాడ తడిపెడి తడిపెడి తానం వేసి పూజకు పట్టే సమానం సరిపోను తన కూడా కాడికి రావమ్మ, ధనం కోట కాడ బండ్ల శృంగారించాము. ఆ ధర్మ కోట బేటికైనా ధర్మ కోట బేటికైనా రాజు వస్తా ఉన్నాడా. రామ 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 రామ. ఇళ్ళల్లా ధనమైనా
బల్లల్లా
బండ్లల్లా పోసనా.
పోసనా
అరే రామ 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 రామ.
ఉన్నారా
ఇండల ధనమంతా బండ్లల్లో పోసి సుట్టలు కడిగి సున్నాలు పోసి అరలు కడిగి అందాలు పోసి రావణ లత్తమన లక్క దోరెట్ల బండి కట్టి భార్య రాకడ చూస్తా ఉన్నాడు.
అమ్మా ఏడేడు మేడల్లా తలి ఏడు నీళ్ళు గుండు నీళ్ళు దలక పవిడి గుండు తల్లి పై దలక వాడరా. అరే రామ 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 రామ. అరే తడిబిడి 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 తానం వేసి తడవస్త్రం విడిచి పడ వస్త్రం కట్టుకొని కుసుమ రేఖలు గుత్తంగా కట్టుకొని మా అందాల పట్టు చీర మడల మీరే కట్టుకొని అల్లల్లు పుల్లలు వా కొప్పు సౌరాలు కొప్పుల మరలు గుప్పించి కట్టుకున్నదమ్మా తల్లి భర్త బేటి కత్తలా. అరే రామ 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 రామ.
కుల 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 కుల.